అందరికీ నమస్కారం అండి. ఈరోజు 27వ తారీఖు జనవరి 1వ నెల 2026వ సంవత్సరం. గాదె నాగేంద్ర బాబు అనే వ్యక్తి ఇక్కడ కల్లూరు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారు. ఆ ఫిర్యాదు ఏమనగంటే, ఇది రిసీవ్డ్ అండి. వాడవల్లి నాగేశ్వరరావు అనే వ్యక్తి ఎటువంటి భూమి లేకుండా దొంగ పాస్ పుస్తకం పొందిండు. వాటికి సంబంధించిన పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఈరోజే మాకు తల్లాడ తహసీల్దార్ గారు ఇచ్చారు అంటూ ఈరోజు ఈ పహణీ నకళ్ళు మొత్తం ఆర్టీఐలో తీసి, ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించి మొత్తం 2016 నుంచి 2026 ఈ రోజు వరకు ఈ పానీలన్నీ తీయటం కూడా జరిగింది ఈ జగన్ బాబు అలియాస్ నాగేంద్ర బాబు. దానికి సంబంధించి కల్లూరు వారు, కల్లూరు సబ్ కలెక్టర్ గారు తక్షణమే ఇతనిపై చర్యలు తీసుకోవాలని సిఫారసు చేసిన లేఖ ఇది. అతను పొందిన దొంగ పాస్ పుస్తకం ఇది. ఇతను కనీసం ఎక్కడ భూమి లేదు, కనీసం ఏ పానీలో కూడా లేదు. అతని సర్వే నెంబర్ వచ్చేసి గోపాలపేట రెవెన్యూ పరిధిలో 149/2 ఊ/28లో 3 ఎకరాలు, 4 కుంటల 3 ఎకరాలు ఉందని దొంగ పద్ధతిలో పాస్ పుస్తకం పొందిండు. కాబట్టి
లంజోడికి భూమే లేదు కానీ ఇక్కడ వాడు అసలు ఈ గోపాలపేట రెవెన్యూలో వాడు 149 సర్వే నెంబర్. వాడికి భూమే లేదు.
3 ఎకరాలు ఉందని పాస్బుక్ ఉందండి.
3 ఎకరాలు వాడేమో అసలు వాడికి అనేవాడే లేడు ఎక్కడ. భూమి లేని వాళ్ళు, భూమి ఉండి నెంబర్ లేకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అసలు 149 సర్వేలు నువ్వు ఉన్నావా?
ఆ? నాకు ఒక 3-4 కుంటలు ఉంది.
నీది ఎక్కిందా?
నాకు ఎక్కలే.
మరి ఇది కట్ చేస్తే మీకు ఎక్కిద్దిగా?
ఎక్కిద్ది.
మరి అది కోరుకో నువ్వు ఎంఆర్ఓ గారికి
నేను అదే చెప్తున్నా, వాడు అసలు ఇక్కడ వస్తే బాబు వాడికి దండేసి దండం పెడతాం.
అంతేనా?
ఆ, చక్కగా.
మీ పేరు సార్?
నా పేరు నున్నా ప్రసాద్.
ఏ ఊరు?
గోపాలపేట.
అసలు ఇది పాస్ పుస్తకమే లేదని చెప్పేసి ఈ పానీలన్నీ ఇవ్వటం జరిగింది. ఈ పానీలు 2016, 2011 నుంచి ఇవన్నీ కూడా 2026 వరకు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇటువంటి అక్రమ పద్ధతిలో, దొంగ పద్ధతిలో, దొంగ పాసు పుస్తకం పొందిన ఈ వాడవల్లి నాగేశ్వరరావు అనే వ్యక్తిపై తక్షణమే చర్యలు తీసుకొని పొందిన రుణములు, బ్యాంకు ఖాతాల నుంచి, బ్యాంకు నుంచి పొందిన లోన్లు, ఇతను పొందిన ప్రతి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా రికవరీ చేయాలని, ఇతని మీద పోలీస్ కేసులు, క్రిమినల్ కేసులు, 420 కేసులు నమోదు చేయాలని ఈ నాగేంద్ర బాబు ఈరోజు ఇక్కడ 27వ తారీఖు 420 కేసులు నమోదు చేయాలని ఈ నాగేంద్ర బాబు ఈరోజు ఇక్కడ 27వ తారీఖు, 27వ తారీఖు జనవరి 1వ నెల 27వ తారీఖు 2026న ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. అంతేకాదు, మీరు చూస్తూనే ఉన్నారు, గతంలో వికలాంగుడన్నట్టు, దివ్యాంగుడన్నట్టు దొంగ ధృవీకరణ పొందిన ఈ వాడవల్లి నాగేశ్వరరావుపై 318, 314 సెక్షన్ కింద చీటింగ్ కేసు కూడా నమోదైనవి. అదేవిధంగా దొంగ పాస్ పుస్తకం పొందిన ఈ వాడవల్లి నాగేశ్వరరావుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ నాగేంద్ర బాబు తనకు చెప్పలేడు కాబట్టి నా ద్వారా చెప్పిస్తున్నారు. నేను ఒక సామాజిక కార్యకర్తని. ఈరోజు కల్లూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ గారి దగ్గర నుంచి ఈ లైవ్ ఫిర్యాదు ఇచ్చిన తర్వాత రిసీవ్డ్ తీసుకొని మాట్లాడటం జరుగుతుంది. తక్షణమే ఇతనిపై చర్యలు తీసుకోవాలని నాగేంద్రబాబు తన యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అందరికీ నమస్కారం.